హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. భోగి పండగని పల్లెటూరులో ఎలా జరుపుకుంటారో నా వీడియోలో చూపిస్తాను, చూసేయండి. భోగి పండగకి ముందు రోజే భోగి మంట వేసుకోవడానికి అవసరమైనటువంటి సామాగ్రి అంటే ఇవన్నీ ఉంటాయి కదా, పుల్లలు, కమ్మలు, ఆకులు, ఇవన్నీ కూడా ముందే ఏరేసుకుని జాగ్రత్త పరిచేసుకుంటారు. మేము కూడా అలా ముందు రోజే వెళ్ళి మొత్తం మాకు కావలసినటువంటి పుల్లలన్నీ తెచ్చేసుకున్నాం. ఆ పుల్లలన్నీ ఎవరికీ తెలియకుండా ఒక చోట దాచేసుకుని భోగి పండగకి ముందు రోజు సాయంత్రం మేము ఇలా భోగి మంట కింద ఏర్పాటు చేసుకున్నాం. అంటే భోగి కుమ్ము వేయడానికి వీలయ్యేటువంటి ఒక విధానంగా ఏర్పాటు చేసేసుకున్నాం అనమాట. మొత్తం పిల్లలందరం కూడా కలిసి దీన్ని ఏర్పాటు చేయడానికి ఎక్కువ కష్టపడింది అయితే మాత్రం మా మిథున్ అని చెప్పాలి. పాపం వాడే బలమైన వస్తువులని తీసుకొచ్చాడు. వాడికి తోడు ఈ సంవత్సరం అక్షిత్ కూడా ఉన్నాడు కాబట్టి చాలా సింపుల్గా అయితే అయిపోయింది, లేకపోతే చాలా ఇబ్బంది పడాలి. మా చెల్లి కూడా చాలా కష్టపడిపోయింది. ఎర్లీ మార్నింగే భోగి పండుగ రోజు నాడు లేచి మా అమ్మ కల్లాపి వేసిన తర్వాత మేమైతే అందంగా ముగ్గులు అయితే వేసేసుకున్నాం. ఈ రోజు ప్రతి ఇంట్లోనూ కూడా రంగులతోటే ముగ్గులు అయితే వేస్తారు. వాళ్ళకి వచ్చినటువంటి ముగ్గులు నచ్చిన ముగ్గులు అయితే వాకిట్లు అయితే వేసేసుకుంటారు. నేనైతే నాకు ఈ రెండు ముగ్గులు అయితే బాగా నచ్చాయి. ఈ రెండు డిజైన్స్ బాగా వేసేసి నేనైతే కలర్స్ అయితే వేసేసాను. ఇంకా వెలుగు రాకుండానే తలస్నానం అయితే చేసేస్తారు. మీకు గమనించారా, పల్లెటూరులో కొంతమంది అయితే భోగి మంట దగ్గర వేడి నీళ్లు పెట్టుకుని అక్కడ అవి కాగిన తర్వాత వాటితో తలస్నానం అయితే చేస్తారు. మేము అలా కాకుండా ఇంటి దగ్గరే తలస్నానాలు చేసిన తర్వాత భోగి మంట దగ్గరికి వెళ్తాం. ఇవన్నీ కూడా నేను సంక్రాంతికి తీసుకున్నటువంటి డ్రెస్సెస్. వీటి నుంచి ఒక డ్రెస్ అయితే తీసుకుని తలస్నానానికి వెళ్ళిపోయాను. ఈ రోజు మాత్రం కంపల్సరీ ఆయిల్ రాసుకుని నలుగు పిండితో తలస్నానం అయితే చేస్తారనమాట. మేము కూడా అలాగే చేసాం. తలస్నానాలు చేసి రెడీ అయిపోయిన తర్వాత భోగి మంట దగ్గరికి వెళ్ళి భోగి మంట అయితే వెలిగించేసాము. ఇదే మా భోగి మంట. ఎలా ఉందో చూసాయండి, భలే వెలిగింది అనుకోండి. ఇలా భోగి మంట వెలుగుతున్నప్పుడు అక్కడికి పిడకల దండలతో చాలా మంది పిల్లలు అయితే వచ్చి పిడకల దండలు అయితే ఆ మంటల్లో అయితే వేసేస్తారనమాట. ఇది బాగా మండడం కోసం ఆకులు కూడా వేస్తాం. ఎందుకంటే ముందు రోజు వేసేస్తాం కదా, అది మొత్తం అంతా చెమ్మ పట్టేసి ఉంటుంది. మీకు మంచు పట్టేయడం అంటారు కదా, అందుకని మేమైతే ఆకులు కూడా వేసి మంట బాగా రాజేసే వరకు కూడా ఆకులతో మండించిన తర్వాత ఆ కమ్మలన్నీ అంటుకున్న తర్వాత మంట భలే వస్తుంది అనుకోండి. ఈ పిడకల దండలన్నీ కూడా అందులో వేసేస్తాం. చాలా మంది పిల్లలు పిడకల దండలు అయితే తెచ్చుకుని భోగి మంట దగ్గరికి వచ్చి పిడకల దండలు అయితే భోగి మంటలో వేసేస్తారు. ఈ బుడ్డది బుడ్డోడు చూసారా, పిడకల దండలు తెచ్చుకున్నారు. వీళ్ళు కూడా భోగి మంటలో పిడకల దండలు అయితే వేశారు. అలా వేసిన తర్వాత భోగి మంటకి నమస్కరించుకుని ఆ పిడకలు బాగా కాలిన తర్వాత ఆ పిడకలకు ఉండేటువంటి బూడిదని విభూది కింద ధరిస్తారనమాట. ఇది పల్లెటూరులో ఉండే ఆనవాయితీ. ఎంతమంది ఇది ఫాలో అవుతారో లేదో నాకైతే తెలియదు, కానీ మేమైతే ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఇలానే చేస్తాం. ఇలాగే చాలా టైం ఉండిపోతాం. అంటే ఐదు అవ్వక ముందే భోగి మంట వెలిగించేయాలని చెప్తారు, ఐదు గంటలకు ముందు. అలా వెలిగించేసిన తర్వాత అక్కడ ఏడు గంటల వరకు కూడా ఉండిపోతాం మ్యాక్సిమం. కొన్ని ఫొటోస్ దిగుతూ భోగి మంట దగ్గర ఉంటూ మా టైం అంతా కూడా గడిపేస్తూ ఉంటాం. ఆ రోజు మాత్రం తప్పనిసరిగా సున్నుండలు అయితే తింటారు ప్రతి ఒక్కరు. మేము కూడా అలా సున్నుండలు అయితే తయారు చేసుకుంటాం. కాకపోతే ఈ రోజు పిల్లలందరం కలిసి అయితే పీచు మిఠాయి అయితే తిన్నాం. అదే సోంపాపిడి అని పిలుస్తారు కదా, సోంపాపిడి. నిజంగా సోంపాపిడి టేస్ట్ అయితే భలే ఉందనుకోండి. కవర్ మీద నేమైతే చదవలేదు కానీ నిజంగా టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకొకసారి తినాలి అనిపించేటట్టుగా టేస్ట్ అయితే ఉంది. మొత్తం అందరం కూడా స్వీట్ అయితే టేస్ట్ చేసామన్నమాట. తర్వాత ఇంటికి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టేసుకుని ఆ రోజు మాత్రం కంపల్సరీ మీరు పాలన్నం అని పిలుస్తారో, పరవన్నం అని పిలుస్తారో, బెల్లం అన్నం అని పిలుస్తారో, పొంగలి అని పిలుస్తారో, మేమైతే పాలన్నం అని పిలుస్తాం. ఇలా ఈ పాలన్నాన్ని నుండి అయితే మాత్రం దేవుడి దగ్గర ప్రసాదంగా అయితే పెట్టుకుంటారు. సున్నుండలు కూడా పెడతారనుకోండి. ఈ రెండు పెట్టేసిన తర్వాత మా బుడ్డోళ్ళు డ్యాన్సులు అయితే ఇరగదీసేసారు. నిజంగా వీళ్ళు డ్యాన్సులు చాలా బాగా చేస్తారు. డ్యాన్సులు వీళ్ళ డాన్స్లన్నీ అయిపోయిన తర్వాత మేము దగ్గరలోనే శివాలయానికి అయితే వెళ్ళాం. ఈ రోజు మండే కదా, అందుకనే గుడికి అయితే ఎలా వెళ్తాను కాబట్టి వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళాం. చూసారా మా బెటాలియన్ ఎంత ఉందో? వీళ్ళందరూ కూడా మా బెటాలియన్ ఇంకా వీడియోలో పడలేని వాళ్ళు ముగ్గురు నలుగురు వరకు ఉన్నారనమాట. మేమందరం కలిపి దేవుడి గుడికి అయితే వెళ్ళిపోయాం. ఇలా ఈరోజు చాలా మంది అయితే టెంపుల్స్కి అయితే వెళ్తూ ఉంటారు. మేమైతే సోమవారం కాబట్టి మాకు దగ్గరలో శివాలయం ఉంది కాబట్టి అక్కడికైతే వెళ్ళాం. ఇదే మా ఊర్లో ఉన్న శివాలయం. నేను చాలాసార్లు అయితే ఇక్కడికి వస్తూ ఉంటాను. మేము వెళ్ళేసరికి గుడి చాలా ఖాళీగా ఉంది కానీ మా వాళ్ళందరూ అక్కడ చుట్టుముట్టేసేసరికి చాలా ఎక్కువ గజిబిజిగా ఉన్నట్టుగా అనిపించింది. అక్కడే మొత్తం దేవుడికి నమస్కరించేసుకున్న తర్వాత ప్రసాదాలు కూడా తీసుకుని మేమైతే అందరం కూడా మళ్ళీ అదే లైన్ ఫామ్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. నిజంగా ఈ బుడ్డోళ్ళు అయితే మాత్రం లైన్ భలే ఫామ్ చేసి నడుస్తున్నారు అనుకోండి. నాకు భలే అనిపించింది. వీళ్ళ గుళ్ళో కూడా ఆటలు అయితే ఆపట్లేదు. ఈ బుడ్డది ఉంది కదా చూసారా, సంకనున్న పిల్ల. ఈ పిల్ల అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి అయితే నందీశ్వరుడికో నమస్కారాలు అయితే పెట్టేస్తుంది. వచ్చిన తర్వాత ఇంకా కైట్ ఫెస్టివల్ అనమాట. ఇంకా చెప్పక్కర్లేదు, మా విరాజ్ గాడికి గాలిపటం దొరికిన తర్వాత గాలిపటం పైకి ఎగరలేదు కానీ వీడైతే మాత్రం చాలా పైకి ఎగిరిపోతున్నట్టుగా ఈ దీని గురించి ఒక కబుర్లు చెప్తూనే ఉన్నాడు. నా వీడియోలు పెట్టుకుని ఇలా చెప్తాను ఇలా చెప్తాను అనేసి. ఇలా చూసారా వాడు ఎంత చక్కగా తిరిగేస్తున్నాడో. వాడికి పాపం ఫస్ట్ అయితే రాలేదు కానీ లాస్ట్కి అయితే భలే ఎగరేశాడు. లాస్ట్కి వీళ్ళైతే స్టార్ ఆట అయితే ఆడడం స్టార్ట్ చేసేసారు. స్టార్ ఆట, సీతారాముడు, ఇంకా ఏవేవో ఆటలాడుతూ ఉంటారు వీళ్ళైతే ఎప్పుడు కూడా వీళ్ళందరూ కలిశారు అంటే. ఈ రోజైతే మాత్రం కంపల్సరీ పప్పుతోటే భోంచేయాలి. పప్పు దానికి కాంబినేషన్గా రసం ఉంటుంది. లేదు అంటే పచ్చి పులుసు కూడా పెట్టుకుంటారనుకోండి. అదైతే మేమైతే తిన ఆ పచ్చి పులుసుకు కావాల్సినవి కూడా భోగి మంటల్లోనే కాల్చుకుంటారు. అసలు సంక్రాంతి పండగ అయితే గ్రామాల్లో తీర్థాలు జరుగుతాయి కదా, మా ఊర్లోనే ముత్యాలమ్మ తల్లి తీర్థం అయితే జరుగుతుంది. మొన్న జరిగింది కదా తీర్థం, సేమ్ అమ్మవారి తీర్థమే, కాకపోతే వేరొక పొలిమేరలో ఉంటారనమాట అమ్మవారు. అమ్మవారి తీర్థం అయితే జరుగుతుంది. అమ్మవారిని అయితే ఊరేగింపుగా అయితే ఈ అమ్మవారి వరకు తీసుకొస్తారనమాట. ఇలా వస్తున్నారు చూసారా, ఈ పిల్లలందరూ చూ ఎన్ని పట్టుకుని వస్తున్నారో చూసారా బాణసంచులన్నీ కూడా. ఇలా చక్కగా ఈ అమ్మవారి తీర్థానికి ఏర్పాట్లు అయితే వీళ్ళైతే చేసేసుకుంటున్నారు. తీర్థం వచ్చేసి గురువారమో బుధవారమో జరుగుతుంది.